కోట, అందులో వేట. యాక్చువల్లీ ఇక్కడ సమురైస్ మన ఈ క్యోటో ఈ ఏరియాకి సంబంధించిన సమురైస్ చాలా చాలా పవర్ఫుల్. మొత్తం Japan లోని అన్ని ప్రిఫెక్చర్స్లో పోల్చుకుంటే ఈ ప్రిఫెక్చర్లో ఉన్న సమురైస్ అనేవి చాలా పవర్ఫుల్. తర్వాత మన ఈ షోగునేట్ని పడదోయటంలో కూడా వీళ్ళే మెయిన్ పాత్ర పోషించారనమాట. సో చాలా అంటే చాలా ప్రాముఖ్యం కలిగిన సమురైస్ ఈ ఏరియాస్లో ఉన్నారు. చాలా బాగుంది ఏరియా అయితే, ఎంతైనా అలాగ వెళ్తా ఉన్నా కూడా ఉంది ప్లేస్ ఇంకా. ఇదిగో మనం వెళ్ళాల్సిన నాగామాచి సమురాయ్ హౌస్ డిస్ట్రిక్ట్. ఇది ఒకప్పుడు ఏడో పీరియడ్లో స్మాల్ సమురైస్ అంటే లో లెవెల్ సమురైస్ ఉంటారు కదా, చెప్పాను కదా ఆల్రెడీ 7 లెవెల్ సమురైస్ ఉంటారని. దాంట్లో లో లెవెల్ సమురైస్ ఉన్న ఇల్లు అన్నమాట. అలాగే ఇంటాక్ట్గా ఉన్నాయి. అది మోడర్న్ హౌసెస్కి మధ్యలో ఇవి పెట్టినట్టున్నాడు.
ఇది ఒక్కొక్కటి ప్రశాంతంగా చూసుకుంటూ వెళ్తే భలే ఉంటుంది. ఇది నాకు తెలియదు, అనవసరంగా Kanazawa పెట్టుకోలేదు స్టాప్. చాలా బాగుంది ప్లేస్. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక హిస్టారికల్ థింగ్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా గిఫ్ట్ షాప్స్ అన్నీ. డీమన్ స్లేయర్లో ఈ స్ట్రీట్స్ కొన్నిట్లో కనిపిస్తాయి డీమెన్స్ని చంపుతున్నప్పుడు. చాలా ఉంది స్ట్రీట్, చిన్నదేం కాదు. ఇది ఆల్మోస్ట్ లాస్ట్, అంటే ఇంకా ముందుకుంది, కాకపోతే మోడర్న్ హౌసెస్ అనేవి ఎక్కువగా వచ్చేసాయి. ఇక్కడతో ఇంకా లాస్ట్ ఆల్మోస్ట్.
లోపల స్వీట్ షాప్స్ అన్నీ ఉన్నాయి, Kanazawa స్వీట్స్. ఇదిగోండి, the site of samurai house. The Nomuras were bestowed for 1200 kofu of rice by the Kaga clan. So ఇది మెయిన్ ఏరియా.
אוי, מה יש פה? אוי, אוי, יש פה משהו מעניין. שנייה, רגע, הוא יוצא, אני יכולה?
బాగుంది. అంటే లైక్ సమురాయి అప్పుడు వీధులు అవి ఎలా ఉండేవి అంతా చూపించి లైక్ నైస్ ఎక్స్పీరియన్స్. కాకపోతే లోపలికి కొన్ని వెళ్ళటానికి అడ్మిషన్ ఫీజు ఉన్నాయి, 550 అన్న. ఇక్కడ ఎవరో ఫారినర్స్ అంటే లైక్ మేబీ అమెరికా వాళ్ళు అనుకుంటా చెప్పారు, ఒక సమురాయి ఆర్మరే ఉంది మరి చూసుకో అని. వద్దులే అని మనం పాస్ చేసాం, అనవసరం. ఎందుకంటే మనం క్యోటో అది వెళ్ళినప్పుడు ఇంకా బోల్డ్ ఉంటాయి అసలు. యాక్చువల్గా క్యోటోలో చెప్పలేనన్ని ఉంటాయి. సో అది అండ్ మనం ఎలాగో కటానా నాకు తెలిసి బోల్డ్ చూసాము, సో అందుకే వెళ్ళలేదు. ఇప్పుడైతే మెయిన్ మన Kanazawa Castle ఏరియాకి వెళ్ళి ఫస్ట్ టూరిస్ట్ సెంటర్కి వెళ్ళి అక్కడి నుంచి మనం ఏదైతే మొత్తం క్యాజిల్ ఉందో క్యాజిల్ అంతా చూసుకుని ఇంకా నాకు తెలిసి గీఫుకి వెళ్ళిపోవచ్చు. నేను ఈ స్టాప్ మిస్ అయ్యి ఉంటే మాత్రం చాలా మిస్ అయ్యి ఉండేవాడిని అనిపిస్తుంది నాకు ఇప్పుడు. <laughs> అంతే, నేను ఏది కూడా తప్పు అని భావించను. ఏదైనా మన దారిలో నుంచి ఒక అటు ఇటు వెళ్ళాము అంటే దాని అర్థం ఏదో జరగాలనే ఉద్దేశంతోనే ఆ దారిలో మనం వెళ్తామని నేనైతే అనుకున్నాను. మరి ఎందుకు కలిగిందో కలిగింది. పొద్దుట్లెగ్గానే నేను ఇక్కడికి Kanazawaకి రావాలనుకున్నాను, వచ్చాను, స్వోర్డ్ కొనుక్కున్నాను, ఇక్కడ సమురాయిస్ ఇవన్నీ చూశాను, అయిపోయింది అంతే. సో ఏది కూడా మిస్టేక్ కాదు, మనం అంతే డెస్టినీ.
ఇది Japan లోనే అత్యంత అందమైన గార్డెన్స్లో టాప్ 3లో ఒకటంట. టూరిస్ట్ వాళ్ళు అయితే ఇదే టాప్ 1 అని అంటున్నారు, వాళ్ళ ఊరు కదా. ఇదిగోండి ఇక్కడ బ్లాక్ ఫిష్ అవి కూడా ఉన్నాయి లోపల. నిజంగా బాగుంది, నిజంగా బాగుందన్నా. బాగుందంటే ఎంత అందంగా ఉంది కదా గార్డెన్ అయితే.
ఈ గార్డెన్ పేరు కెన్రో కూయాన్ గార్డెన్. లైటింగ్లో అదిరిపోతుంది అంటున్నారు వీళ్ళు. నిజంగానే అదిరిపోద్ది. మామూలుగానే పిచ్చి పీక్స్లో ఉంది. ఇదిగోండి, ఇది Kanazawa Castle main gate.
Esta cena aqui eu amo.
ఆ కాలంలో ఇంత అందంగా ఉన్న ప్లేస్లో ఉండి ఎంత బాగుందో అసలు, మాటల్లో చెప్పలేకపోతున్నాను ఎంత ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే మాత్రం.
అప్పుడు వాళ్ళు అసలు యుద్ధం చేయాల్సిన అవసరమే ఉండదేమో ఇలాంటి ప్లేసులో ఉంటే, లేదా యుద్ధాలు చేయటం వల్లే ఇలాంటి ప్లేసులు ఉండగలిగారేమో. చాలా బాగుంది. ఈ క్యాజిల్ అంతా కూడా నోమురా క్లాన్కి చెందిన వాళ్ళు, అంటే నోమురా యుద్ధ వీళ్ళు ఉంటారు కదా జాతి, వాళ్ళకి చెందిన వాళ్ళు అనమాట. సో నోమురా వాళ్ళు ఏంటంటే షోగున్ ఉన్నారు కదా మన ఏఎసు అన్న మెయిన్ తొకుగావా షోగున్ మెయిన్ షోగున్, ఆ క్లాన్ తర్వాత నెక్స్ట్ క్లాన్ ఇదేనంట, most powerful most wealthy. And ఎప్పుడు కూడా వీళ్ళు వాళ్ళతో గొడవ పడటం కానీ లేదంటే వాళ్ళ వెనకాల గుడి పుట్టడం ఏం చేయకపోవటం వల్ల ఏంటంటే షోగున్కి వీళ్ళ మీద చాలా అంటే చాలా నమ్మకము, అలాగే వీళ్ళకి చాలా సపోర్టివ్గా ఉండేవారంట. దానివల్ల ఏంటంటే వీళ్ళు చాలా స్ట్రాంగ్గా చాలా ప్రాస్పరస్గా ఉండేవారు. ఎందుకంటే క్యోటో పక్కనే, క్యోటోను ఆనుకునే ఈ అంటే క్యోటోను ఆనుకునే ప్రిఫెక్చర్ కాదు, క్యోటో దగ్గరలో ఉన్న ప్రిఫెక్చర్ ఇది ఒక ప్రిఫెక్చర్. సో అదనమాట దీని స్టోరీ. అందుకే ఇది ఇంత బాగుంది. అండ్ ఇప్పటికీ నాశనం అవ్వకుండా అదే కల్చర్ అదే ఇదిగా ఉంది. ట్రెడిషనల్ హౌసెస్ అన్నీ కూడా అన్ని విధాలు కలిసి వచ్చాయన్నమాట ఈ ప్రాంతానికి, Kanazawa అనే ప్రాంతానికి. చాలా ఉంది, పెద్దదే క్యాజిల్. ఇది స్టోరేజ్ ఏరియా అంటే ఇదంతా కూడా స్టోర్ చేసుకునేవారు. తర్వాత ఇక్కడ నుంచి క్యాజిల్కి వెళ్ళేవారు. క్యాజిల్ ఇంకా లోపలికి ఉంది. ఇంకోండి, అప్పుడు వాళ్ళు అసలు ఎలా ఉండేవారో, గుర్రాల మీద వచ్చి ఇక్కడ ఉండి బాతాకాన్ని కొట్టుకుంటూ భలే ఉండేది లైఫ్ అప్పుడు కూడా. కోర్స్ యుద్ధాలు ఎప్పటికప్పుడు ఉండటం వల్ల ఇబ్బందే కానీ ఇంకో ఇరిగేషన్ సిస్టమ్ అన్నీ ఉండేవి అప్పట్లో.
దైమ్యో వీళ్ళ కింద బోల్డ్ మంది సమురాయిస్ ఉండేవారు అన్నమాట. దైమ్యో అంటే మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, వార్ లార్డ్. మొత్తం ప్రిఫెక్చర్ని కంట్రోల్ చేసే అధికారం ఉందన్నమాట డైమ్యోకి. ఇది ప్లేస్ చూడండి, మొత్తం అంతా క్యాజులు, చుట్టూ ప్రకృతి భలే పెట్టుకున్నారు వాళ్ళు, గార్డెన్ ఇదంతా కూడా. అప్పుడు వాళ్ళు లైఫ్ చాలా బాగా ఎంజాయ్ చేసి ఉంటారు నాకు తెలిసి ఈ ఏరియాలో అయితే. పెద్దగా వీళ్ళకి థ్రెట్స్ అవి కూడా లేకపోవటం, వీళ్ళందరితో బాగుండటం వల్ల ఇక్కడ ప్రజలు కూడా బాగానే ఉన్నారు. ఈ రాజ్యం, అదే రాజ్యం అనకూడదు, the control dominion కింద అనమాట. యాక్చువల్గా ప్రిఫెక్చర్ అంటే ఎందుకు వచ్చింది ప్రిఫెక్చర్ అంటే, ప్రిఫెక్చర్ అంటే దాని అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో ఎవరైనా ఒక ప్రాంతాన్ని పాలించే వాళ్ళని ప్రిఫెక్ట్ అంటారు అనమాట. సో అప్పుడు ఏంటి, జపనీస్ మైజీ ఈ పీరియడ్కి ముందు 1868 ముందు షోగున్స్ ఇలాగా 270 ఏరియాస్ ఏదో డివైడ్ చేసి ఒక్కొక్కరికి దైమ్యోస్ పెట్టాడు కదా. సో మేజీ వచ్చాక ఏం చేశాడు ఎంపరర్ మేజీ, మొత్తం వీళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి కొన్ని ఏరియాస్ కింద పెట్టాడు. సో అవి ఈ డొమినియన్ ఏరియాస్ కాబట్టి వాటిని ప్రిఫెక్చర్స్ అని నామకరణం చేశాడనమాట. యాక్చువల్గా అది పోర్చుగీస్ వాళ్ళు డచ్ వాళ్ళు పెట్టిన పేరు, దాన్నే వీళ్ళు కంటిన్యూ చేసేసి ఇలా ప్రిఫెక్చర్ అని పిలుచుకుంటుంటారు. సో ఇప్పటికీ వీళ్ళు అంటే మన స్టేట్ లాగా మనది ఏ రాష్ట్రం అని అంటాం కదా, అలాగే ఇక్కడ ఏ ప్రిఫెక్చర్ ఏదో చెప్పుకుంటారు అనమాట. సో ప్రిఫెక్చర్ బేసెస్ ఉంటాయి ఇవన్నీ కూడా. అది దాని రీజన్ ప్రిఫెక్చర్ అని పేరు రావటానికి ఇక్కడైతే. ఇదిగో క్యాజిల్ మ్యాప్ ఇదంతా కూడా ఇక్కడ ఉందన్నమాట. టొట్టడాయ్ భలే సెట్ చేసుకున్నాడు మధ్యలో. ఆ పైనుంచి మొత్తం అంతా చూస్తాడు సిటీ అంతా కూడా. దైమ్యోగాడు ఎంత బాగా కట్టుకున్నాడో. మంచి మంచి కల్చర్స్ అన్నీ నాశనం చేసేసారు వీళ్ళు, కాలనైజేషన్ అని అదని ఇదని చెప్పి చెత్త చెదారం.
చూసారా ప్యాలెస్ గేట్ ఎలా ఉందో, ఇక్కడ ఎంతమందిని చంపుంటారో, ఎన్ని యుద్ధాలు జరుగుంటాయో అసలు ఊహించుకోవటానికి కూడా భయంకరంగా ఉంది. గేట్ మాత్రం అదిరిపోయింది నిజంగా, అప్పటి ఫీలింగ్ వచ్చింది. కోట లోపలికైతే అలౌ లేదు, జస్ట్ అవుటర్ సర్కిల్స్లోనే ఇది ఉంది మొత్తం అంతా కూడా. బాగుంది కోట, చాలా అంటే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది నిజం చెప్పాలంటే. సో రావచ్చు ఒకసారి నిజంగా. అంటే క్యోటో వచ్చిన వాళ్ళు ఈ ప్లేస్కి రావడం పెద్ద కష్టమేం కాదు. మేబీ 2 hours journey ఇందాక అన్నట్టు 2 hours అలా పడుతుంది అంతే. వచ్చి నీట్గా అంత ప్లేస్ అంతా కూడా చూసుకోవచ్చు. పిల్లలతో వస్తే ఇంకా బాగుంటుంది, ఎక్కువ మంది పిల్లలు అది ఉన్నారు. సో పిల్లలతో రావడానికి, ఫ్యామిలీస్తో రావడానికి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా కూడా వచ్చినా కూడా ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్ నేనైతే సజెస్ట్ చేస్తాను, మంచి ప్లేస్ ఇది. ఇన్ఫర్మేషన్ బూత్ ఇక్కడ ఫ్రీగా గైడ్స్ వాళ్ళు ఉన్నారు, మొత్తం అంత వాలంటీర్ గైడ్స్ అన్నమాట. కాకపోతే నేను అక్కడి నుంచి వచ్చాను కాబట్టి నేను తీసుకోలేదు. మామూలుగా అయితే వీళ్ళు వస్తే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా చెప్తారు ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో ఇది ఇన్ఫర్మేషన్ బూత్ మెయిన్ గేట్ ఎదురుగా. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే పెద్దవారు ఎవరైతే ఉన్నారో రిటైర్ అయిపోయాక వాళ్ళు ఖాళీగా ఉండకుండా వీళ్ళ కల్చర్ ఇదంతా కూడా బాగా చెప్పుకోవటానికి, చూపించుకోవటానికి వీళ్ళు వాలంటీర్ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఉన్న టూరిస్ట్ గైడ్లు అందరూ కూడా ఫ్రీగానే చేసేవాళ్ళు అండ్ అందరూ కూడా 70-80 ఏళ్ళు పైబడిన వాళ్ళే. ఖాళీగా ఉండకుండా వాళ్ళ యొక్క దీన్ని ఏదో విధంగా కంట్రిబ్యూట్ చేస్తున్నారు కంట్రీకి. ఇక్కడ రోడ్డు మీద క్లీన్ చేసేవాళ్ళు ఇలా చాలా విధాలుగా వీళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇంకోటి ఏదో ఉంది ఆ యాప్, అది పేరు మర్చిపోయాను. కానీ ఏంటంటే ఆ ప్లాట్ఫామ్లో మనం బుక్ చేసుకోవచ్చు అంట పెద్దవారిని. అంటే మనకు కొంచెం లోన్లీగా అనిపించినా, ఇంకేమైనా కష్టాలు అనిపించినా, లేదంటే ఏదైనా చిన్న చిన్న పనులు చేయాలన్నా మనం పెద్దవారిని బుక్ చేసుకుంటే వాళ్ళు వచ్చి అన్నీ చేసి పెడతా ఉంటారంట. సో అది కూడా ఉంది ఇక్కడ ఫెసిలిటీ, అది బాగుంది. పెద్దవారు కూడా ఖాళీగా ఉండకుండా అన్నీ చేస్తున్నారు ఇక్కడ. ఇక బయలుదేరదాం. నేనైతే ఇంక స్టార్ట్ అవుతాను. స్టార్ట్ అయ్యి స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి గీఫుకి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చూడాలి. నాకు తెలిసినందుకు షింకెన్సెన్ ఉంది కొంచెం దూరం వరకు, ఆ తర్వాత మళ్ళీ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కాలంట. సో వెళ్ళి చూడాలి ఏంటి, ఎంతసేపు పడుతుంది, ఎలాగా, ఎంత కాస్ట్ ఏంటి అనేది. నేను స్టార్ట్ అయిన తక్కువ నుంచి ఇక్కడికి రావడానికి Kanazawaకి నాకు అయింది 900 yen. పర్వాలే, లోకల్ ట్రైను, కొంచెం ఇబ్బంది పడినా కూడా పర్వాలే, బాగానే అనిపించింది నాకు కూడా.